Welcome to A P T S five news. Aspari మండలం తోగలగల్లు గ్రామంలో స్వయంభూగా వెలిసిన శ్రీ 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 ఓబులేశ్వర స్వామి తిరునాళ్ల సందర్భంగా నీటి కొరతను దృష్టిలో ఉంచుకొని ఆ ఊరి గ్రామ ప్రజలకు, ఆడపడుచులకు ఎటువంటి తాగునీటి ఇబ్బంది పడకుండా ట్యాంకర్ల ద్వారా సరఫరా చేయడానికి ఆస్పరి మండలం జనసేన పార్టీ మండల సీనియర్ నాయకుడు ఎస్ సోమశేఖర్ సహృదయంతో పదివేల రూపాయలను తాగునీటి సరఫరా కోసం వారు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆశయం కోసం, అదేవిధంగా ఆలూరు ఇన్ఛార్జ్ వెంకప్ప ఆదేశాల మేరకు జనసేన పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శులు జగన్, మహేష్, తేవుల వీరేష్, మహదేవ్, తలారి హనుమేష్, నాయకులు వీరేందర్, మోహన్ కృష్ణ, రాము, కుబేర్ తదితరులు పాల్గొన్నారు.
మండలం తొగలగల్ గ్రామంలో శ్రీ శ్రీ ఓబులింగేశ్వర స్వామి దేవాలయం అక్కడ తిరునాళ్ళు జరుగుతుంది. మూడు నాలుగు ఐదు మూడు రోజులు ముచ్చటంగా అక్కడ తిరునాళ్ళు అక్కడ ప్రజలు, గ్రామ ప్రజలు ఎంతో ఉత్సవంగా జరుపుకుంటున్నారు. మరి ఈ వేసవిని దృష్టిలో ఉంచుకొని ఆ ఊరి గ్రా ఆ ఊరి ఆ గ్రామంలో నీటి కొరత చాలా ఇబ్బందికరంగా ఉంది. అక్కడ మా జన సైనికులు నన్ను కలవడం జరిగింది. ఆ మండల జనసేన పార్టీ సీనియర్ నాయకుడు ఎస్ సోమశేఖర్ నేను మరి ఆ నీటి కొరతను దృష్టిలో ఉంచుకొని మీరు ఖచ్చితంగా మాకు ఏదో సహాయం చేయాలని వాళ్ళు నన్ను అడగడంతో మరి ట్యాంకర్ల ద్వారా గ్రామంలో నీరు సప్లై చేస్తాము, ఏ ఆడపడుచు కానీ గ్రామ ప్రజలు కానీ ఆ ఇంటి ఇల్లాలు కానీ నీటి కొరతకు ఇబ్బంది పడకూడదని అని వాళ్ళు చెప్పడంతో నేను ఒక ఆలోచన మంచిదే చేస్తే బాగుంటుందని ఒక ఉద్దేశంతో నా వంతుగా పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని వారికి అందించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ఆశయాల మేరకు, అదేవిధంగా ఆలూరు ఇన్ఛార్జి తిరునాకల్ వెంకప్ప ఆదేశాల మేరకు జనసేన పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆస్పరి మండలం.
ఆస్పరి మండలం జనసేన పార్టీ సీనియర్ నాయకుడు ఎస్ సోమశేఖర్.